వందనాలయ్యా. పరమ తండ్రి నీకు వందనాలయ్యా. మా ప్రభు అయిన యేసుక్రీస్తు దేవానికి వందనాలయ్యా. వందన సమర్పణ. ఇదిగో తండ్రి, ఈ 7 రోజుల ఉపవాస ప్రార్థన ఇదిగో కూడికలో ప్రభువా నీ ప్రియులు నీకు వందన సమర్పణ చేస్తున్నారయ్యా. కోటి కోటి వందనం, ప్రాణ కోటి వందనం, జీవ కోటి వందనం, శత కోటి వందనం. ఆయన మార్పు లేనివాడు, ఆయన సర్వజ్ఞుడు, ఆయన సకల ఆశీర్వాదములకు కారణభూతుడు, ఆయన మహిమగల దేవుడు, ఆయన ఆకాశమందు దేవుడై ఉన్నాడు. అన్య జనుల రాజ్యములను ఏలువాడు ఆయన. ఆయన బహు బలవంతుడు, ఆయన పరాక్రమము కలిగిన వాడు. ఆయనను ఎదురించుట, ఆయనను ఎదురించుట ఎవనికి నీ బలము చాలదు. ఆయన మహిమాన్వితుడు, మరణ పునరుత్థానుడైన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు, ఆయనకు వందన సమర్పణ చేద్దాం. అయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. Thank you Jesus. తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాం. మీరు మా మధ్యలో ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. సమస్త మహిమ నీకు ఆరోపిస్తున్నాం. నజరేయుడైన యేసు నామములో ఈ ప్రార్థన ఆరాధన సమర్పించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మరి చప్పట్లు కొడదాం, ప్రభు నామాన్ని కనపడదాం. కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఓ thank you Jesus. హల్లెలూయా. నేను దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడి ఆయన ఆత్మలో మండుతున్నాను. ఆమేన్. హల్లెలూయా. నాకు చాలా సంతోషం వేస్తుంది ఏంటంటే సువార్త ప్రకటించాను అని సంతోషం. ఆమేన్. హల్లెలూయా. అక్కకి చెప్పు, అక్క నువ్వు బాగున్నావు అని చెప్పు. బ్రదర్కి చెప్పు, అన్న నువ్వు బాగున్నావు అని చెప్పు. చెప్పలేదు ఎప్పుడు. నేనే బాగుంటా, నేనే బాగుంటా అని అనుకున్నావు కదా. బాగుంటా, నువ్వు బాగుండాలంటే నువ్వు పక్కన బాగుంటావు, నువ్వు బాగుంటావు అని చెప్పాల. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మాట్లాడుట అనే ఒక విత్తనం పనిచేస్తుంది. ఏం పనిచేస్తుందమ్మా? మాట అనే విత్తనం ఏం పనిచేస్తుంది? మాట అనే విత్తనం పనిచేస్తుంది. అనుకొనుట అనే విత్తనం కూడా పనిచేస్తుంది. ఏం పనిచేస్తుంది? అనుకొనుట అనే విత్తనం. నేను అనుకుంటూనే ఉన్నా తాగొత్తుడని. ఎందుకు అనుకున్నావా? నేను అనుకుంటూనే ఉన్నారా వీడు ఫెయిల్ అవుతాడని. ఏదైనా మంచి అనుకోరా తల్లి అన్నా? నేను అనుకుంటానే ఉన్నా నా బండి పంచర్ అవుతుంది అని. నేనైతే అనుకోలే. హల్లెలూయా. చివరి వరకు నువ్వు మంచి అనుకోవాలి, ఆశీర్వాదమే నువ్వు అనుకోవాలి. అందుకే ఈ ఆశీర్వాద పండుగ. హల్లెలూయా. నువ్వు ఆశీర్వాదం అనుకోనుటకు, నువ్వు ఆశీర్వాదాన్ని తలంచుటకు దేవుడు నిన్ను పిలిచాడు. మీరందరూ కూడా బ్లెస్సింగ్ చైల్డ్, ఆశీర్వదించబడిన వారు. ఆమేన్. నేను రాగానే బాగున్నారా అంటే బాగున్నావు అనరు కదా. ఇప్పటి నుండి బాగున్నావు అనొద్దు మీరు.
ఏమైనా బాగున్నా లేకపోతే ఇంకేమైనా అంటావా? నేను ఒకటి నేర్చుకున్నా ఏంటంటే, మాట ద్వారా విత్తుట అనేది నేర్చుకున్నా. ఎంతమందికి ఇక్కడ పొలాలు ఉన్నాయి? ఉన్నాయా? స్తోత్రం. మాకు కూడా ఉన్నాయి అమ్మ. జనగాం దగ్గర తమ్మడపల్లి అనే ఒక గ్రామంలో, అది సిద్దిపేట హైవే రోడ్ పక్కనే ఒక 4 ఎకరాల పొలం ఉంది. స్తోత్రం. మా అమ్మ అక్కడ కౌలుకు పెట్టి పని చేపిస్తుంది. ఓకే, అది మా తాతల నుండి ముత్తాతల నుండి వస్తున్న స్వాస్థ్యం. దేవునికి స్తోత్రం. విత్తినప్పుడు ఏమవుతుందమ్మా? పంట వస్తుంది కదా. ఎంత విత్తితే అంత పంట వస్తుంది కదా. అలాగే ఆత్మీయమైనటువంటి విధానంలో కూడా పంట ఉంది. అదేంటి అంటే విత్తుట అనే పంట, మాట్లాడుట అనే పంట, అనుకునుట అనే పంట, ఇచ్చుట అనే పంట. ప్రభు నామాన్ని బట్టి దేవునికి స్తోత్రం. విస్తారముగా ఏడ్చుచు విత్తువారు, విస్తారముగా విత్తువారు విస్తారమైన పంట, సంతోషగానముతో పంట కోస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన నోటి నుండి మా మాటలు అన్ని కూడా ఏముండాలంటే ఆశీర్వాదం మాటలే ఉండాల, శపితమైన మాటలు ఉండకూడదు. స్తోత్రం, హల్లెలూయా. ఇది మీరు మీ జీవితంలో ఆచరణలో పెట్టాల. దైవ సేవకులు చాలా సార్లు చెప్తారు, చాలా సార్లు మనం కొన్ని వాక్యాలు కూడా విన్నాం. నేను సాక్ష్యం చెప్తూ మధ్య లాగినా కదా, మా అమ్మ నా నెత్తి మీద చేపెట్టి, అయ్యా ఇదిగో ప్రభు ప్రార్థన అని పంట కోస్తుంది మా అమ్మ. స్తోత్రం, హల్లెలూయా. అయ్యా వీడు నీ కుమారుడయ్యా, వీడు బాగుపడతాడయ్యా, ఇదిగో వీడిని సేవకు నేను సమర్పించానయ్యా, ఇదిగో ప్రభా వీడిని తండ్రి నువ్వు పట్టుకో నాయన, నువ్వు పట్టుకుంటావు అయ్యా, నువ్వు విడిచిపెట్టవయ్యా, నిన్ను నమ్ముతున్నానయ్యా అని ప్రార్థన చేసేది మా అమ్మ. ఆమేన్, స్తోత్రం. మొదట్లో ఏం కనపడదు, మార్పు ఏం కనపడదు, ఇంకా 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 ఎక్కువ కనపడుతుంది. ఏందమ్మా ఇంత ప్రార్థన చేస్తున్నా, ఏంది అయ్యగారు ప్రార్థన చేస్తున్నా, వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నా, ఏంది ఇలా అవుతుంది అని అనుకుంటాం మనం. ప్రార్థన విడువకు, మరలా మరలా ప్రార్థన చేయి, ప్రతి పరిస్థితి కొరకు ప్రార్థన చేయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మా అమ్మ చూసి రెండు చేతులు దండం పెట్టి, అయ్యా సేవకుని పొలంకి ప్రార్థన చేసిపో బిడ్డ. సరే పొలం కాడ నిలబడి ఏసయ్య పొలం ఆశీర్వదించు, అట్లా కాదు, వరిని ముట్టుకొని పట్టుకొని ప్రార్థన చేసుకో.
అమ్మ కూర్చొని పోతలేదు, కడపటం పడుతుంది. ఏం చేయాలమ్మా? పాస్టర్ల పొట్ట తమలపాకుల తట్ట ఎప్పుడు తడుస్తూనే ఉంటది. మిమ్మల్ని చేయబట్టి మేము ఇట్లా తయారైనాం. ఒక ఇంటికి పోయినా చికెన్ పెట్టింది అక్క, సంతోషం. ఇంకో ఇంటికి పోయినా ఆమె కూడా చికెనే పెట్టింది, సంతోషం. ఇంకో ఇంటికి పోయినా ఆడ కూడా చికెనే పెట్టింది. అమ్మ సంవత్సరం పొడుగునా మీ అందరి ఇళ్ళలోకి ఉంటాం, అంత చికెనే తింటే మేము ఎట్లుంటాం అమ్మ? హల్లెలూయా. అక్క వద్దక్క జర చికెన్ పెట్టకు, పప్పుచారు చేస్తే పప్పుచారా ఎట్లా కనబడుతుంది అయ్యగారు మీకు? అంత లేని వాళ్ళ కనబడుతుందా? అంత లేదా మాకు? ఎంతైనా కొంత ఉంది కదా అయ్యగారు పెడతాం మీకు అంటే పెట్టి పెట్టి ఇగో చేస్తే. సరే అయినా కూడా ఏం చేసినా మా అమ్మ చెప్పింది కదా అని వరి పట్టుకొని, ప్రభువా ఈ వరిని ఆశీర్వదించిన, దీవించయ్యా, ఏ ప్రాబ్లం రావద్దు, దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. కొద్ది రోజుల తర్వాత హఠాత్తుగా అందరూ పొలంలో ఉన్నారు, పంట కోసే సమయం దగ్గర పడింది. ఇక అవేంటారమ్మా, ఏమంటారమ్మా, వరి మొగ్గేసి ఆ గింజలు బాగా గట్టిపడి ఇక దగ్గర పడ్డది, ఇక వరి పడ్డది, ఇక కోతకి దగ్గరకు వచ్చింది. దేవునికి స్తోత్రం. అందరు పొలం దగ్గరకు వచ్చుకొని చూసుకుంటారు, పొలం ఎట్టుందో, బాగుంది, ఓ వానమ్మ కురుస్తుంది, రాళ్ళు పడ్డాయి, అయ్యింది. ఏమనుకుంది? అట్లా అనుకోకు, నీ పొలంలో రాయి కూడా పడదు. ఆమె యేసు నామములో క్యాన్సల్ చేస్తున్నాను, ప్రతి చీడ క్యాన్సల్ చేస్తున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసిన అయితే హఠాత్తుగా ఒక దినం బల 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 టప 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 మొత్తం రాళ్ళు పడుతున్నాయట. ఆమె మా అమ్మ పేరు సుశీలమ్మ. అక్కడ ఉన్న వాళ్ళు పక్క పక్క పంట పొలాలు అందరు కూడా, ఓ సుశీలమ్మ, ఓ సుశీలమ్మ, రాళ్ళు పడుతున్నాయే, సావగలవు రా. అమ్మ రాళ్ళు పడితే చచ్చిపోతారు మీరు, పెద్ద పెద్ద రాళ్ళు పడుతుంది రోడ్డు మీదనే, మెయిన్ రోడ్ హైవే మీద మా పొలం, రాళ్ళు పడుతున్నాయే సావగలవు రా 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 అని పిలుస్తుంటే అందరూ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఇళ్ళకు పోవాలంటే దూరం కాబట్టి హైవే మీద ఈ వాగు నీళ్లు పోవడానికి ఒక పెద్ద పైపు ఉందమ్మా. ఆ పైపు ఏమంటారు, కాలువ కిందికి అందరూ జొర్రిరంట. జొర్రి ఒకరు అంటారంట, అయ్యా ఓ ఈశ్వర ఏమంటారు మనకు తెలియదు అంటారు వాళ్ళు. స్తోత్రం. మా అమ్మ మాత్రం, ఏసయ్యా ఇదిగో నువ్వు గొప్ప దేవుడవు, నా పొలంలో రాయి కూడా పడుద్దయ్యా, నా కొడుకు ప్రార్థన చేసిపోయిన ప్రవక్త, స్తోత్రం, నా పొలంలో రాయి కూడా పడదు.
అని ప్రార్థన చేస్తుంటే దేవునికి స్తోత్రం కలుగును గాక. వర్షం కురిసింది, రాళ్ళు రాలాయి. దేవునికి స్తోత్రం. అందరూ బయటకు వచ్చారట. అయితే చూస్తే వల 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 ఏడ్చే ఏడ్చే ఆ భయంకరమైన దుఃఖకరమైన బాధాకరమైన విషయం ఏంటంటే పంట పొలాలన్నీ కూడా నెల కొరిగాయి. ఇదిగో ఆ రైతు కన్నీరు కార్చుడు అనుకుని ఒకరైతే అప్పు చేసినట, గుండెలు బాదుకుంటుండట. దేవునికి స్తోత్రం కలుగును గాక. సుశీలవ్వ మా అవ్వ కూడా అలా అట్లా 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 పోయి అయ్యో నా పొలంకి ఏమైందో అని చూసి ఇలా కింది కూర్చొని చూసిందట. దేవునికి స్తోత్రం. ఇదిగో ఆ పైరు అలాగే నిట్ట నిరారుగా నిలబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇదిగో రోడ్డు అటు పక్క మొత్తం రాళ్ల వర్షమే, రోడ్డు మా పొలం ఇటు పక్క మొత్తం రాళ్ల వర్షమే, నా పొలం ఇటు పక్క మొత్తం రాళ్ల వర్షమే. మా పొలము చుట్టుప్రక్కల ఉన్న పొలాలు కూడా ఒక్క రాయి పడకుండా కేవలము ఆ ప్రాంతం మాత్రమే, ఒక 10 ఎకరాలు మాత్రమే రాళ్ళు పడలే. నా దేవుడు సజీవుడు, ఆయన హస్తమును పెట్టి ఆపాడు. ఎందుకంటే ప్రార్థన పని చేస్తుంది. ప్రార్థన చేయి, వాతావరణాన్ని నివశం చేస్తాడు ఆయన. నీ శత్రువు ఎదుట నీకు భోజనం బిర్యానీ పెడతాడు. నా దేవుడు రా గొప్ప దేవుడు. హల్లెలూయా. నీ శత్రువు ఎదుట ఆయన నీకు భోజనం సిద్ధపరుస్తాడు. నీ ఒడి దిగజారునట్లుగా నింపబడుతుంది. నీ తలను ఆయన అంటుతాడు ఆ సుగంధ తైలముతో. హల్లెలూయా. నీ పాదములు లేడి పాదముల వలె గంతులు వేస్తాయి. ఆయన రాజ్యం వచ్చుచున్నది. ఆయన శక్తిమంతుడు, ఆయన సజీవుడు, నిన్ను లేవనెత్తుతాడు. నిటారుగా పైరు నిలబడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఓ సుశీలవ్వ, ఓ సుశీలవ్వ, నీవు నమ్ముతున్న దేవుడు, నీవు మొక్కుతున్న దేవుడు ఇదిగో నీ పొలాన్ని కాపాడాడే. నీ దేవుడు సజీవుడు బిడ్డ, నీ దేవుడు నిజమైన దేవుడు బిడ్డ, ఆ దేవుడే చల్లగుండును గాక. హల్లెలూయా. ఎస్, నిజమే, నా దేవుడు సజీవుడు. ఆయన మరణ పునరుత్థానమును గెలిచిన దేవుడు ఆయన. మామ సాక్ష్యం చెప్పింది వచ్చి. హల్లెలూయా. మనకు సాక్ష్యం ఉంటది, మనకు సాక్ష్యం పెడతాడు ఆయన. దేవునికి స్తోత్రం. మేము కూడా ఇట్లనే పెద్ద పెద్ద సభలు పెడతాం. పెడితే ఒక రోజు వచ్చి మా అమ్మ వచ్చి, అరే మైకి ఇక్కడ అది ఏం చెప్తావమ్మా? నేను చెప్తే బిడ్డ. మైక్ గుంజుకుంది. స్టేజ్ మీదకి వచ్చి పెద్ద స్టేజ్ వేస్తాం మేము. వచ్చి, అమ్మా మీ అందరికి వందనాలు, వీడున్నాడు కదా వీడు నన్ను చూపుతుంది, నా కొడుకు నా కొడుకు, దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను మీ అందరికీ ఒక సాక్ష్యం చెప్తున్నా. హల్లెలూయా. నా కొడుకును చిన్నప్పుడు, అరే బాగా చదువుకోవాలిరా నువ్వు, నువ్వు డాక్టర్ కావాలిరా అని అన్నా. ఏమన్నది మా అమ్మ? డాక్టర్ బాగా చదువుకుని డాక్టర్ కావాలరా అంటే నేను డాక్టర్ అవ్వలే, తాగుబోతైనా, గుండెగాన్నైనా, రౌడీ అయినా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రవీణ్ భాయ్, అరే ప్రవీణ్ భాయ్ वो गुंडा है, वो मवाली है, वो बहुत खतरनाक है, वो కిరాక్ है, కిరాక్ గాడాడు అంటుండే. మా అమ్మ నా పేరు చిన్నోడు అని పిలుస్తుండే. అప్పుడప్పుడు అట్లనే ఆ పిల్లలందరూ బస్తీలు ఉన్న వాళ్ళందరూ చిన్నన్న చిన్నన్న, అరే చిన్న కిరాక్ చిన్న కిరాక్ చిన్న అన్నారు నన్ను కొద్ది రోజులు. ఏమంట? కిరాక్ చిన్న కిరాక్ చిన్న అనగానే ఇక మరి అన్ని కిరాక్ పనులు చేస్తాం. హల్లెలూయా. మైక్ తీసుకున్న తర్వాత చెప్తారే, తీసుకొని అయ్యా ఈడున్నాడు కదా, ఈ నా కొడుకు చిన్నప్పుడు డాక్టర్ గారా అన్న. డాక్టర్ అవ్వలే, డాక్టర్ అయితలేడు, ఇటు చదువుతలేడు. ఇక అయితే మళ్ళా పిలిచి, బిడ్డ నువ్వు డాక్టర్ ఎట్లా అయ్యేటట్లేవురా, కనీసం పశువుల డాక్టర్ అన్న గారా, పశువుల డాక్టర్ అన్న గారా, జర నా కొడుకు డాక్టర్ అని చెప్పుకుంటా అని అన్న. స్తోత్రం కలుగును గాక. అయ్యా డాక్టర్ కాలే, పశువుల డాక్టర్ కూడా కాలే, ఇప్పుడు తాగుబోతాయి, గుండెగాడయి మొత్తం మర్డర్లు చేసుకుంటూ మొత్తం లోకం అంతా ఆగమాగం చేస్తుంటే, అయ్యా దేవుడు ఈయన్ని పట్టుకుండయ్యా. అయితే నేను ఏదైతే ప్రార్థన చేసినో, నేనేదైతే కోరుకున్నానో నిజంగానే దేవుడు అదే చేసిండు. నా కొడుకు డాక్టరే. హల్లెలూయా. నా కొడుకు డాక్టరే. ఇదిగో డాక్టర్ అయితే నాడి బట్టి వైద్యం చేస్తాడు. నా కొడుకు ప్రార్థన చేసి వైద్యం చేస్తాడు. ప్రార్థన ద్వారా స్వస్థత. ఎవరికైనా బాగలేదా రండి, నా కొడుకు డాక్టర్ బాగా చేస్తాడు. ఆ రోజు ఎంతో మంది బాగుపడ్డారు, ఎంతో మంది స్వస్థపరచబడ్డారు, ఎంతో మంది హీల్ అయ్యారు. దేవునికి స్తోత్రం. ఫోన్ లో మా సొంత నా పిల్లనిచ్చిన మామ ఫోన్ లో పెరాలసిస్ రోగం గాంధీ హాస్పిటల్ పడిపోతే ఫోన్ లో ప్రార్థన చేస్తే లేచి నడిచింటికి పోయిండు. How it is possible? It is possible. Why? Because prayer power. ప్రార్థన బలంగా పనిచేస్తుంది. ఫైర్ మండాలి నువ్వు ప్రార్థన. నువ్వు పోతుంటే దయ్యాలు ఇట్లా వెళ్ళిపోవాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు నడుస్తుంటే ప్రళయాలు కూడా ఆగిపోవాలా, చీకటి తొలగిపోవాలా, అంధకార రాజ్యాలను గెలవాలి నువ్వు. అందుకే దేవుడు నిన్ను పిలిచాడు. ఏదో ఉత్తుత్తం కాదు, క్రైస్తవులు అంటే ఉత్తుత్తం కాదమ్మా. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. ఒకరోజు ఒక రాజకీయ నాయకుడు పిలిచి, తమ్ముడు మా ఇంటి పక్కన ఒక దయ్యం పట్టింది, జర నువ్వు ప్రార్థన చేసి దయ్యాలు పోతాయి, జర రా అన్నాడు. స్తోత్రం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. ఏమైతుందంట? ప్రార్థన చేస్తే పోతాయా పోవా? పోతాయా? పోతాయా? అమ్మో దయ్యమో అంటావా? ఒక ఆమె వచ్చింది, అయ్యగారు మా ఇంటి ముంగట నిమ్మకాయలు పడ్డాయి గారు, మా ఇంటి ముందు నిమ్మకాయలు పడ్డాయి గారు. నిమ్మకాయలు పడితే అమ్మా చాలా ప్రేమ ఉన్నాయి హైదరాబాద్ లో, మంచిగా పులిహోర చేసుకొని షర్బత్ తాగుతే తల్లి ఏమవుతుంది? హల్లెలూయా. మిరపకాయలు పడితే తాలింపులు వేసుకో తల్లి, ఏం కాదు. మనం ప్రార్థన పరులం అని పక్కన చెప్పు, ప్రార్థన పరులం మనం అని చెప్పు. హల్లెలూయా. మిరపకాయలు ఏం చేస్తాయి నిన్ను? జీడి గింజలు ఏం చేస్తాయి నిన్ను? మంత్రగిరిలు ఏం చేస్తాయి నిన్ను? హల్లెలూయా. స్తోత్రం కలుగును గాక. వాటన్నిటిని మనం ప్రార్థనలో నలిపేస్తాం. ఆమేన్. చెప్పండి, ప్రార్థన, ప్రార్థన నన్ను బలవంతునిగా మార్చింది. హల్లెలూయా. ఇక బలవంతునిగా మార్చింది ప్రార్థనని ఇంటికి పోయి చీపురుకట్ట తీసుకొని ఆయన ఇంకా పడ్డావు అనుకో, ఇంట్లో పోయి ప్రతాపం చూపించేది కాదు బ్రదర్. ప్రార్థన అంటే, ప్రార్థన అంటే మీరు పోరాడుచున్నది మొగుడితో, భార్యతో, అత్తతో, కోడలతో కాదు. మీరు పోరాడుచున్నది అంధకార సంబంధమైన రాజ్యములతో పోరాడుతున్నారు, దురాత్మ సమూహముతో పోరాడుతున్నారు. హల్లెలూయా. మీరు పోరాడుతుంది ఎవరితోటి? మా కోడలతోటి అన్నావనుకో, దేవుడు నిన్ను కూర్చోబెడతాడు ఇంట్లో. నువ్వు పోరాడుతుంది మీ అత్తతో అన్నావనుకో, అయిపోయింది పని.